ఎప్పుడు నీవే నాతో ఉంటే ఎన్ని వసంతాలైతేనేమి, ఎప్పుడు నీవే నాతో ఉంటే ఎన్ని వసంతాలైతేనేమి, కన్నుల నీవే కనబడుతుంటే ఎన్ని పున్నములు వస్తేనేమి, అందని అందాల అంచుకే చేరినను విరిసిన పరువాల లోతులే చూసినను తనివి తీరలేదే నా మనసు నిండలేదే, ఏనాటి బంధమే అనురాగం తనివి తీరలేదే నా మనసు నిండలేదే. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఎంతవరకు వచ్చాయండి పండగ పనులు, పిండి వంటలు, షాపింగ్, హడావిడి, పిల్లలతో టైం స్పెండ్ చేయడం, అసలు ఊపిరి ఆడుతుందా అండి ఒక్కొక్కరికి? ఎంత హాయిగా ఉంటుందో కదా హాస్టల్లో ఉండే పిల్లలు ఇంటికి రావడము, లేదా రోజు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇంటి వద్దనే ఉండడం, కొంచెం హడావిడి, కొంచెం గోల, కొద్దిగా వర్క్ ఎక్కువ అవ్వడము <laughs> ఉంటుంది కదండి ఇంట్లోని. ఎండి ఎవరికి ఎలా ఉంటుందో కానీ హౌస్ వైఫ్స్కి మాత్రం పండగ వస్తే ఇంకొంచెం పని ఎక్కువ పడుతుందండి. సో పర్వాలేదండి, తప్పదు కదా, పర్వాలేదు, దాన్ని ఈజీగా అనుకుని వెళ్తే చాలా హ్యాపీగా ఉంటుందండి లైఫ్. రోజు అయితే ఉదయం లేచామా, మన పనులు చేసామా, పిల్లలు స్కూల్కి వెళ్ళారా, వాళ్ళు వచ్చేసరికి ఏం చేసాం, ఏదో ఒక బోర్లో వెళ్తుందండి. అంతే కదండి, ప్రతిరోజు పండగలు అయితే ఉండదు కదా. సో పండగలు వచ్చినప్పుడైతే అందరూ ఇంటి దగ్గర ఉంటారన్న సంతోషమే కానీ వర్క్ అయితే కొంచెం ఎక్కువ అవుతుందండి. సో నో ప్రాబ్లం, దాన్ని ఈజీగా తీసుకోండి, పండగను మరింత ఎంజాయ్ చేయండి. ఎటువంటి కలతలున్నా ఏమైనా అపోహలున్నా కొంచెం ఈగోస్ పక్కన పెట్టి ఈ 4 రోజులు సంతోషంగా గడపండి. ఏంటి షుగర్ నచ్చినంత ఈజీగా చేదు నచ్చదండి, కానీ జ్వరం కానీ ఏమైనా అనారోగ్య సమస్యలు వస్తే చేదుతోనే అవుతుందండి. ట్యాబ్లెట్స్ ఏవి కూడా స్వీట్గా ఉండవు, కాకపోతే వాటికి స్వీట్ కోటింగ్ వేస్తారు. మన మాటలు కూడా చెప్పాలనుకున్న విషయాన్ని మరీ డైరెక్ట్గా గుచ్చేసినట్టుగా కాకుండా కొంచెం స్వీట్ కోటింగ్తో చెప్తే ఎవరి ఈగో కూడా హర్ట్ అవ్వదండి. మ్యాక్సిమం మనది హౌస్ వైఫ్ ఛానల్ కాబట్టి మనం ఏం చెయ్యాలి అన్నది మనం ఆలోచిద్దామండి. అండ్ ముందు పాట విన్నారు కదండి, నాకు చాలా చాలా ఇష్టము. కాకపోతే సినిమా పేరు అది నాకు ఐడియా లేదు, గూగుల్లో సెర్చ్ చేసుకోండి. యాక్చువల్గా నేను అనుకుంటానండి మూవీ పేరు చెప్దామని, కానీ మర్చిపోతానమాట. ఏంటి అందరూ హడావిడిగా బట్టలన్నీ సర్దేసుకొని ఊర్లు వెళ్ళిపోతున్నారండి. మాకైతే చుట్టాలందరూ కూడా అందుబాటులోనే, గట్టిగా పిలిస్తే పలికినంత దూరంలో ఉన్నారు. ఎవరింటికి కూడా వెళ్ళి ఉండినంత ఇదైతే మాకు ఇప్పుడు లేదండి. ఎందుకంటే బాబు సెలవులకు వచ్చాడు, కానీ గంపెడంత వర్క్తో వచ్చాడండి. వాడు ల్యాప్టాప్, వైఫై కనెక్షను, డ్రాయింగ్ సెట్ వాడు ఆర్కిటెక్ట్ అండి, ఆర్కిటెక్చర్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు ఇప్పుడు. సో వాళ్ళకంతా కూడా రిటర్న్ డ్రాయింగ్ వర్క్ అని, కంప్యూటర్లో వర్క్ అని, ఇవన్నీ కూడా వైఫై మీద ఆధారపడి ఉంటాయి. సో ఎవరింటికి వెళ్ళి మనం ఇబ్బంది పెట్టలే, ఈ వర్కే చేయాలంటే వేరే దగ్గరికి ఎందుకండి, వేస్ట్ కదా. అట్లనే పాపకైతే యూపీఎస్సీ కోచింగ్ అవుతుంది కాబట్టి అండ్ గ్రూప్స్ కూడా పడ్డాయి కాబట్టి వాళ్ళ కెరియర్ టైం అండి ఇది, తప్పదు. పండగ వాళ్ళ లైఫే కనుక సెటిల్ అయితే మనం హ్యాపీగా నెక్స్ట్ ఇయర్ చేసుకోవచ్చండి. అప్పుడు ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు, ఎన్ని రోజులు కావాలంటే అక్కడ ఉండొచ్చు, టూర్లే వెళ్ళొచ్చండి హ్యాపీగాను. అలా అనేసి పూజలు అవి మానేవండి. ఇల్లంతా క్లీనింగ్ సెక్షన్ అవుతున్నదండి. ఇంట్లో కొంచెం శుద్ధి కార్యక్రమం ఉందన్నమాట. సో ఇంకా దీపాలు, ధూపాలు, కొత్త బట్టలు పెట్టడం, పండగ పిండి వంటలు ఇవన్నీ నార్మలేనండి. నా పనికి ఖాళీ లేదు, మా హెల్పర్కి ఖాళీ లేదు, స్టవ్కి ఖాళీ లేదు, పొట్టకి ఖాళీ లేదు, పిల్లలకి ఖాళీ లేదు, ఎవ్వరికీ ఖాళీ లేదండి. ఏమాత్రం టైం దొరికితే ఏదో ఒక మూవీ చూడడమో ఏదో ఒకటండి, లేదా చక్కగా కబుర్లు చెప్పుకుంటామండి. చాలా హ్యాపీగా అయితే సందడిగా ఉందండి ఇల్లు. వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుంది, కానీ మన టాపిక్ అయితే ఇది కాదండి. మన ఫ్యామిలీలో ఈ మధ్యన వచ్చిన కామెంట్స్ అయితే చాలా బాధగా అనిపిస్తుందండి. యాక్చువల్గా చాలా కామెంట్స్ వచ్చాయి. నేను ఎప్పుడూ కూడా పర్సనల్గా వాళ్ళతో ఎవరితో కూడా ఏమీ అంటే ఇన్స్టెంట్గా ఏదైనా వాళ్ళకి ఆన్సర్ ఇచ్చానేమో కానీ వాటి మీద అయితే వీడియోస్ చేయలేదండి. కానీ ఇక మీదటైతే ఎవరైనా కామెంట్ పెడితే తప్పకుండా ఆ ఇష్యూ గురించి నేను వీడియో చేయడానికైతే ట్రై చేస్తానండి. ఎందుకంటే ఏ పాయింట్ ఎవరికి క్లిక్ అవుతుందో, ఏ పాయింట్ ఎవరికి నచ్చుతుందో, ఏది ఎవరిని మారుస్తుందో మనం చెప్పలేమండి. ఏ చెట్టు కింద ఏమంటారు కదా, ఏ పుట్టలో ఏ పాము ఉందో, ఏ చెట్టుకి ఏ మహిమ ఉందో. ఎందుకంటే మనం బాధలో ఉండేటప్పుడు నమ్మి తీరుతామండి. అలా అని మూఢ విశ్వాసాలు, అంధవిశ్వాసాలు లేకపోతే ఇంకేదో అలా కాదండి. మన మనసుని మనం అర్థం చేసుకున్నాం అనుకోండి, మ్యాక్సిమం అన్నింటికి కూడా సొల్యూషన్ దొరుకుద్దండి. ఇందులో ఫ్యామిలీ కూడా కొంత సపోర్ట్ చేయాలి. అది కూడా లేనప్పుడు ఎలా చేయొచ్చు అనేది అయితే మనం తప్పకుండా మాట్లాడుకుందామండి. ఎందుకంటే మనకు ఉండేది మహా అయితే ఎంతండి, ఇప్పుడు యావరేజ్ కూడా పడిపోయింది కదా, 70-80స్కే వచ్చేసాం. నూరేళ్ళు నిండు నూరేళ్ళు సీన్ అయితే ఎవ్వరికీ లేదు. వర్కౌట్ వల్ల, ఫుడ్ వల్ల అంతో ఎంతో ఉన్నా ఇప్పుడు ఉండే స్ట్రెస్కి కూడా మన లైఫ్ స్పాన్ తగ్గిపోతుందండి. తెలియకుండానే కొన్ని డిసీజెస్ అయితే వచ్చేస్తున్నాయి. సో ఉన్నంతలో అట్లీస్ట్ మన మనసుని అప్పుడైనా ఇప్పుడైనా మనోవ్యధకి మందు లేదండి. బయట నుంచి మీరు ఎన్ని మందులు తినండి, మీ లోపల లోపల ఏదైనా మిమ్మల్ని తినేస్తుంది అంటే మీ మనసుని మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి. సో ఖచ్చితంగా మనమైతే వీటి మీద వీడియోస్ చేసుకుందామండి. ఈరోజైతే పెళ్ళి రెండు మనసులకు, రెండు మనుషులకు, రెండు ఫ్యామిలీస్కి ఇట్లా చెప్పుకుంటూ పోతే ఏకంగా చాలా లిస్టే వస్తుందండి. ఏది ఏమైనా సరే ఫస్ట్ ప్రైమరీ లిస్ట్ ఏంటంటే రెండు మనసులు కలవాలండి.
భౌతికంగా ఎలా ఉన్నా కూడా, అంటే ఫిజికల్ అపీరెన్స్ ఎలా ఉన్నా కూడా, తర్వాత మీరు వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తారు, మీరు వాళ్ళకి ఎంత వాల్యూ ఇస్తారు, ఇది ఇద్దరి గురించి నేను చెప్తున్నానండి, ఏ ఒక్కరి గురించో కాదు. సో వైఫ్ అయినా హస్బెండ్ అయినా ఒకరికొకరు ఎంత వాల్యూ ఇస్తారు, ఒకరితో ఒకరు ఎంత టైం స్పెండ్ చేస్తారు, ఒకరిని ఒకరు ఎంతగా అర్థం చేసుకుంటారు అనే దాని మీదే సంసారం సాగుతుందండి. అండ్ హస్బెండ్ చాలా మంచివాడయ్యి ఇబ్బంది పెట్టే వైఫ్స్ కూడా ఉన్నారు. అండ్ వైఫ్ ఎలా ఉన్నా కూడా ఆవిడని సర్దుకున్న హస్బెండ్స్ కూడా ఉన్నారు. మంచివాళ్ళు చాలామంది ఉన్నారండి, అన్యోన్యంగా ఉంటున్న వాళ్ళు, అలానే కొంచెం కాపురాలు కూల్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. ఏది ఏమైనా సరే కొంతమంది చాలా మంచి హస్బెండ్ అయినా కూడా, అంటే ఈయన డ్రింకింగ్ చేయరు, స్మోకింగ్ చేయరు, ప్యాకాట్ ఆడరు, ఇంటి పట్టునే ఉంటారు, ఆఫీసు ఇల్లు తప్పించి రెండోది తెలియదు, అండ్ ఫ్యామిలీ తరపున చుట్టాలు తప్పించి మూడో వ్యక్తితో పరిచయం ఉండదు. సో ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతే ఉంచుతారు. అతనికి ఇల్లే స్వర్గం, ఇంట్లో ఉండే వీళ్ళు మాత్రమే ఆయన సైన్యము, సిబ్బంది ఏదైతే అనండి. సో అయినా కూడా ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఎలా అనుకుంటున్నారా? ఈయనకి చాలా ప్రిన్సిపల్స్, రూల్స్, రెగ్యులేషన్స్ ఉంటాయండి. ఎలా అంటే ఇంట్లో ఉండేవాళ్ళు సైలెంట్గా ఉండాలి, ఎవరి వర్క్ వాళ్ళే చేసుకోవాలి, సిస్టమేటిక్గా ఇల్లంతా ఉండాలి, ఎక్కడ వస్తువులు అక్కడే ఉండాలి. ఎంజాయ్మెంట్ మోడ్లోకి వెళ్తే చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి అండ్ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. ఎవరితో కూడా స్నేహం చేయకూడదు, ఇరుగు పొరుగు వారితో ఎక్కువగా మాట్లాడకూడదు, ఏదైనా సరే ఇంట్లోనే ప్రిపేర్ చేయాలి. బయట నుండి అయితే ప్రాసెస్డ్ ఫుడ్ కానీ ఇంకోటి కానీ అస్సలు వద్దు. ఈవెన్ పానీపూరి, చాట్ అవి కూడా బయటికి వెళ్ళి తినకూడదు, అసలు తినేయకూడదు. అండ్ ఎప్పుడూ కష్టపడడానికే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. అండ్ హెల్తీ ఫుడ్ మాత్రమే తినాలి, అది కూడా లిమిటెడ్గా తినాలి. బాడీ రాకూడదు, ఫీవర్ వచ్చినా కూడా దానంతట అదే మన ఇమ్యూనిటీ సిస్టమ్తోనే దాన్ని తగ్గించేసుకోవాలి కానీ ట్యాబ్లెట్ వేయకూడదు. మరి ఎలా తగ్గుద్దా అంటే వర్క్ చేసేసిన తర్వాత కంప్లీట్గా రెస్ట్ తీసుకుని పథ్యం చేస్తే దానంతట అదే తగ్గిపోతుంది. అండ్ ఇంకా చాలా ఉంటాయండి, చాలా చాలా ఏమంటారో తెలియదండి. పాపం వీళ్ళు చాలా మంచివాళ్ళండి, వైఫ్కి హెల్ప్ చేస్తారు, ఇంట్లోనే అంతా బాధ్యతగా ఉంటారు, ప్రతీదీ తెస్తారు, అంతా చూసుకుంటారు. కానీ ఈ రూల్స్ని అవతల పార్ట్నర్ ఇష్టపడ్డారనుకోండి వాళ్ళది హ్యాపీ ఫ్యామిలీయేనండి. లేదనుకోండి ఇంకా మరి మీ చాయిస్కే వదిలేస్తున్నానండి, దాన్ని ఎలా తీసుకుంటారో. And at the same time కేవలం ఇల్లు, ఆఫీసు ఇలాంటి రూల్స్ మాత్రమే వాళ్ళ బ్రెయిన్లో ఉంటే పిల్లలు ఒక్క చేతిలో రిమోట్ పడిపోతే చెంప చెళ్ళు మనిపోతుందండి. అండ్ వీపు మీద తట్లే తీరుతాయో, మార్కులు తక్కువ వస్తే ఏమవుతుందో, లేకపోతే వైఫ్ ఏదైనా పర్ఫెక్ట్గా చేయకపోతే ఏమవుతుందో నాకు తెలియదండి. చాలా చిరాకుగా అనిపిస్తుంది. నేను కొన్ని చూశానండి, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్లో కొంతమందిలో ఇది చూశానమాట.
అండ్ ఇంట్లో పనులు కూడా ఎప్పటికప్పుడే అయిపోవాలి, ఏవి పెండింగ్ ఉంచుకోకూడదు. అండ్ ఇంకా చెప్పాలంటే వాళ్ళు వీళ్ళతో కంపారిజన్ ఉంటుంది, వాళ్ళు బాగున్నారు వీళ్ళు జెంట్స్ అండి, మీకు అర్థమవుతుందా? వీళ్ళు పిల్లల్ని కూడా ఎలా ఉంచుతారంటే 24 గంటలు స్కూలేనండి. అంటే 24 గంటలు స్కూల్ అంటే స్కూల్ టైం స్కూల్ది, తర్వాత ఇంట్లోకి వచ్చాక బుక్స్, హోంవర్క్, ట్యూషన్స్, అసైన్మెంట్స్, హాలిడేస్లో అయితే స్పెషల్ క్లాసెస్, అంటే కొంతమందికి ఫిజిక్స్ మ్యాథ్స్ వెనకబడి ఉంటారు కదండి అవి, లేకపోతే కొంతమందికి లాంగ్వేజెస్, ఇంకా లేదంటే ఎవరైనా సరే బాగా మార్కులు వచ్చిన ఒక పర్సన్ ఉన్నారనుకోండి, అంటే ఏ ఐఐటియో లేకపోతే ఏదో సక్సెస్ఫుల్ అనుకోండి, వాళ్ళ దగ్గర తీసుకుని వెళ్ళిపోయి కొంచెం మోటివేట్ చేసేస్తూ ఉంటారండి. <laughs> ఇంతకీ వీళ్ళ పిల్లల వయసు అంత అనుకుంటున్నారా? మహా అయితే ఒక 15 కూడా దాటి ఉండదండి, ఇంకా చిన్న పిల్లలే, అంటే ఒక 5th 6th 7th 8th class చదువుతున్న పిల్లలు అన్నమాట. ఆయన పెరిగిన వాతావరణం ఏంటో, ఆయన మనసులో ఏముందో, పిల్లలు బాగా సెటిల్ అవ్వాలి, బాగా చదువుకోవాలి, సొసైటీలో మంచి పేరు కావాలి, మేము ఎలా ఉన్నాం కాబట్టి మాకంటే బాగా ఉండొచ్చు, అండ్ మా ఫ్యామిలీ ఒక ఐడియల్ ఫ్యామిలీ కావాలి, ఇదంతా ఓకేనండి, ఇదంతా ఓకే. కానీ వీటి మధ్య మన ఇంట్లో వాళ్ళు ఎంత నలిగిపోతున్నారో కొంచెం ఆయనకి చెప్పగలిగితే ఓకేనండి. అండి ఒక్క మాట అండి, చెప్పగలగడం వరకే, అది కూడా నోటిని కంట్రోల్ చేసుకొని. చెప్పాను కదండి, జ్వరానికి కూడా ఇచ్చే ట్యాబ్లెట్ చాలా చేదుగా ఉంటుంది. ఆల్రెడీ బాడీ పెయిన్స్, విపరీతమైన స్ట్రగుల్ ఒంట్లో ఉన్నా కూడా దానికి ఇచ్చే ట్యాబ్లెట్ చాలా చేదుగా ఉంటుందండి. కానీ దాని మీద షుగర్ కోటింగ్ వేస్తారనమాట. సో మనం చెప్పేది కూడా ఆయనకి హర్ట్ అవ్వకుండా, అంటే ఆయన ఈగో దెబ్బ అవ్వకుండా చెప్పగలిగితే హ్యాపీయేనండి. కానీ ఎంతమంది అలా చెప్పగలుగుతున్నామండి? ఎందుకంటే మనం కూడా మనుషులమే కదా. ఇక్కడ మనం వాళ్ళని మార్చేయాలి, వాళ్ళని బ్లేమ్ చేయాలి, వాళ్ళని ఏదో చేసేయాలి కాదండి. ఎవరిని ఎవరూ మార్చలేము. మనం కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచించి అట్లీస్ట్ మనకి నాలెడ్జ్ ఉంది కాబట్టి, అంటే మనము ఒక మంచి ఫ్యామిలీని వాళ్ళ దృష్టిలో అది మంచి ఫ్యామిలీయేనండి. కానీ తరచి చూస్తే ఆయనకి ఏదో వెలితిగా ఉంటుందండి ఇంట్లోని. సో ఇదంతా మనం కొంచెం అబ్జర్వ్ చేయగలిగితే అండి, మనకున్నంత సహనం వేరే వాళ్ళకు ఉండదండి. మన ఫ్యామిలీ మనకి బాగా కావాలి. మరీ మూర్ఖులు అనుకోండి, వాళ్ళని మనం ఏమీ చేయలేము. అప్పుడు ఏం చేయాలో తర్వాత తర్వాత మనం ముందు ముందు మాట్లాడుకుందామండి. ఇప్పుడైతే కానీ మన పిల్లలు నలిగిపోతున్నారు అనుకోండి, వాళ్ళ మనసు ఎదగటం లేదనుకోండి, ఎందుకంటే ఏం చేస్తే భయం, ఇంటికి వస్తే భయం, డాడీ వచ్చేసరికి భయం ఏంటి, ముందే స్కూల్లో ఆటలు పాటలు కలిసి ఉండడు, ఏమీ లేదండి అసలు. ఎంతసేపు నువ్వే the best, నువ్వే బెస్ట్గా ఉండాలి, వాళ్ళని చూడు వీళ్ళని చూడని స్కూల్లో ఆటోమేటిక్గా చెప్తారు. అండ్ ర్యాంకుల గురించి చెప్తారు, సబ్జెక్ట్ గురించి చెప్తారు, ప్రతి దాంట్లో కూడా ముందుండాలని అందరూ చెప్తారండి. ఏంటి అందరూ ముందే ఉండాలంటే వెనకబడిన పిల్లల మాట ఏంటండి?
అండ్ పిల్లలందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి, ఆటపాటల్లో హాయిగా ఉండాలి, ఇంట్లో పనులు సర్దుకోవాలి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి. ఇదంతా కూడా మనం ఒక హెల్దీ వేలో చెప్పాలి తప్పించి వాళ్ళ మీద ఈర్ష్య, అంటే పక్క పిల్లల్ని చూసి వాడు చూడు వాడికి బ్లాక్ బెల్ట్ వచ్చేసింది కరాటేలో, ఈవిడేమో చారంగేట్రం చేసేసింది డ్యాన్స్లో, అలా ఆవిడేమో వచ్చి ఐఐటి సీట్ వచ్చేసిందో లేకపోతే మెడిసిన్స్ ఏదో ఒకటండి, అంటే ఏదో ఒకటండి. సపోజ్ మనకే అలా కనుక ఎవరైనా కంపేర్ చేశారనుకోండి, మనం బాధపడతామా లేదా? మనకంటే పక్కింటి ఆవిడ అందంగా ఉందని ఎవరైనా అన్నారనుకోండి, అంటే ఎవరో కాదండి మన ఫ్యామిలీ వాళ్ళే అన్నారనుకో, మనకి ఎంత కష్టంగా అనిపిస్తుందండి. వాళ్ళలాగా మనం ఎందుకు వీళ్ళని కూడా పోల్చామనుకోండి, అంటే ఇక్కడ పోల్చుకుంటూ ఇంకోటి ఇంకోటి అయితే తగులే అవుతాయండి. నేను చెప్తుంది ఏంటంటే అట్లీస్ట్ మనం మన పిల్లల్ని సభ్యంగా చూద్దాం. అంటే ఎవరితో కంపేర్ చేయొద్దు. ఎంతసేపు వాళ్ళతో మాట్లాడితే చదువు గురించే మాట్లాడొద్దండి, వాళ్ళ మనసు గురించి మాట్లాడండి, వాళ్ళకి ఏం కావాలో అడగండి, వాళ్ళకి నచ్చింది వండి పెట్టండి, వాళ్ళని మీ ఇంటి పనుల్లో సరదా సరదాగా పనులు పార్టిసిపేట్ చేయనివ్వండి. అలా అనేసి వాళ్ళకి ఫోన్లు ఇచ్చేసో లేకపోతే అలా 24 గంటలు టీవీ చూడమని కూడా చెప్పటం లేదండి. కేబుల్ ఉంచండి, బట్ టీవీ కట్ చేయండి. మీకు అర్థమవుతుందా ఏది చూడాలి, ఎంతసేపు చూడాలి వాళ్ళకి తెలియాలి, ఫోన్ని అవాయిడ్ చేయించగలగడం తెలియాలి. అండ్ మంచి ఫుడ్ తింటే వచ్చే లాభాలు తెలియాలి. అదే టైంలో చదువుకుంటే ఎంత షైన్ అవుతారు, ఎంత జ్ఞానం వస్తుంది, ఇది మీరు ఇండైరెక్ట్గా చెప్పాలి. మీరు అలా చెప్పాలంటే కొంత మీకు నాలెడ్జ్ ఉండాలండి. మంచి బుక్స్ చదవడం, మంచి మోటివేషనల్ క్లాసెస్ వినడమో, లేకపోతే పిల్లల పెంపకం గురించి ఏంటి చాలా కష్టం అండి. ఒక యుద్ధమైనా చేయొచ్చు కానీ పిల్లల్ని పెంచడం చాలా కష్టం అండి. అండ్ ఇలాంటి హస్బెండ్ ఉన్నారనుకోండి ఇంకొంచెం మీకు కష్టం, మీకు అన్ని వైపులా కొంచెం ఇబ్బందేనండి. కాకపోతే మనము ఖచ్చితంగా చేయగలమండి. కొంచెం ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా చేయగలము. కొద్ది కష్టమే అండి, అయినా సరే చెయ్యక తప్పదు. ఇలా చెప్పుకుంటూ పోతే మన పండుగ ఉండదండి, మన వీడియోయే ఉంటుంది. సో ఈ స్టాండ్ అయితే 770 అంతేనండి. దీని లింక్ రాలేదండి నాకు ఎందుకో కానీ, నేను అమెజాన్లో తీసుకున్నాను. ఒక సిస్టర్ అడిగారనమాట. సో సారీ అండి, మా ఇంట్లో పిల్లలకి సెలవు కానీ వచ్చిందంటే నాన్ వెజ్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాము. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.